నమస్తే, నేను మీ సతీష్. కొమ్మినేని అరెస్ట్, భారతీరెడ్డికి ఊహించని షాక్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. మరి ఏ అంశంలో అరెస్ట్ కాబోతా ఉన్నారు, మరి భారతీరెడ్డి గారికి ఏమిటి ఆ ఊహించని షాక్ అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే Amaravati అనేటువంటి దాని గురించి ముందుగా చెప్పుకోవాలి. Amaravati ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష, Amaravati ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని, Amaravati ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్. మరి అలాంటి సెంటిమెంట్ తోటి 2019లో Amaravati ని అభివృద్ధి చేస్తా అని ప్రజలను నమ్మించి 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఆ Amaravati ప్రాంత ప్రజల్ని, అక్కడ Amaravati లో రాజధాని కోసం అని చెప్పి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని ఏ రకంగా వేధించాడు, మూడు రాజధానుల పేరుతోటి ఏ రకంగా మూడు ముక్కలాటలాడుతూ ఏ రకంగా Amaravati ప్రాంతాన్ని సర్వనాశనం చేయడం కోసం లక్ష్యంగా కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తిగా అక్కడ మరి తన అధికారంలో ఉన్న 5 ఏళ్లు Amaravati ప్రాంతాన్ని పూర్తిగా దెబ్బతీశాడు. అది అందరికీ తెలిసిందే, అందరూ కళ్ళారా చూసిందే. మరి తమ సెంటిమెంట్ తోటి ఎవరైనా ఆడుకుంటే, తమ మనోభావాలు ఎవరైనా దెబ్బతీస్తే ప్రజలు ఊరుకుంటారా? ఏ పాలకులనైనా కూడా క్షమిస్తారా? క్షమించరు. అదే జరిగింది మొన్నటి ఎన్నికల్లో. కేవలం Amaravati ప్రాంత ప్రజలు మాత్రమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మరి 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని చూసి, ముఖ్యంగా Amaravati పైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టికాన్ని చూసి, మూడు రాజధానుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి ఆ ఆటలు చూసి, రాజకీయ క్రీడను చూసి అసహ్యించుకుని ఏ ప్రజలైతే 151 స్థానాలు తోటి అధికార పీఠం మీద కూర్చోబెట్టారో అదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని చెప్పి నినదించి కూటమి ప్రభుత్వానికి 164 స్థానాలతోటి అద్భుతమైనటువంటి విజయాన్ని అందించడమే కాకుండా నమ్మించి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని, 5 ఏళ్లు వేధించిన జగన్మోహన్ రెడ్డిని కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పతనం చేసి 11 స్థానాలకి పతనం చేసినటువంటి పరిస్థితి. కనీసం ఓటమి తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డికి తమ ఓటమికి కారణాలేమిటి అని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా రావట్లేదు. ఇప్పటికీ ఏదైతే తాను అధికారంలోకి రాకముందు Amaravati మీద ఏ రకంగా విష ప్రచారాన్ని చేశాడో, ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, Amaravati కాదది కమ్మరావతి అన్నారు, భ్రమరావతి అన్నారు, అది ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, మునిగిపోయేటువంటి ప్రాంతం అన్నారు. అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత నరం లేని నాలికలాగా ఏ రకంగా Amaravati మీద విషం చిమ్మాలో అన్ని రకాలుగా కూడా విషం చిమ్ముకుంటూ వచ్చారు. దాని పర్యవసానం ఏమిటి అనేటువంటిది మొన్నటి ఎన్నికల ఫలితం రూపంలో చూసినా కూడా ఇవాల్టికి ఆ తీరును మార్చుకోకుండా జగన్ అండ్ బ్యాచ్ పూర్తిగా Amaravati మీద విషం చిమ్మడమే పనిగా పెట్టుకుని ఈ రోజున మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మొదలుకొని మొన్నటికి మొన్న 2.5 గంటలు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ మీట్లో కూడా Amaravati కి అంత భూమి ఎందుకు, 500 ఎకరాలు ఉంటే సరిపోతుంది కదా, నాగార్జున యూనివర్సిటీలో రాజధాని నిర్మించే సరిపోతుంది కదా అని చెప్పి మాట్లాడడం. మరి Amaravati పైన ఎంత ద్వేషం ఉంది జగన్మోహన్ రెడ్డికి అనేటువంటిది ఆ చిన్న ఉదంతమే ఇంకా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదు అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి Amaravati పైన ఈ రకంగా కక్ష కట్టినట్టుగా విషం చిమ్ముతా ఉంటే తమ పార్టీ నాయకులంతా కూడా అదే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తాడో దాన్నే వాళ్ళ సోషల్ మీడియా కూడా ఈ రోజున Amaravati ఇంకా అది ముంపు ప్రాంతం అని చెప్పి చిన్నపాటి వర్షం వస్తే నీళ్లు తోడుకోవడానికి కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి అని ఇవే విష ప్రచారాలు కొనసాగిస్తా ఉన్నారు. ఇంకో వైపున Amaravati ముంపు ప్రాంతం అన్నారు, ఎడారి అన్నారు, అదే శ్మశానం అన్నారు. ఈ రోజున చూస్తే Amaravati కాంట్రాక్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి చంద్రబాబు నాయుడు గారి అనుయాయులకే కట్టబెడుతున్నారు అని చెప్పి ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి 4000 ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పారు. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 4 సెంట్లు కాదు కదా, 4 గజాలు కూడా మరి ఎక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందో నిరూపించలేకపోయారు, విచారణ చేసి చూపించలేకపోయారు. మరి దాంతోటే వాళ్ళు చేస్తున్నదంతా కూడా విష ప్రచారం అనేది ప్రజలకి స్పష్టమైపోయినా కూడా అరే ప్రజలు మనల్ని చీత్కరించారు, అందుకే ఈ రోజున మనకి ఈ పరిస్థితి పట్టింది, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకు పట్టడానికి కారణం మనం చేసినటువంటి పాపమే అని చెప్పి కనీసం పునఃసమీక్షించుకోకుండా ఇవాల్టికి Amaravati పైన అదే విషం చిమ్ముతూ వస్తున్నటువంటి వైనం. ఈ రోజున చూస్తే ఆ సోషల్ మీడియాలో కూడా Amaravati పైన విషం చిమ్మటమే. ఇంకో వైపున జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో అయితే చెప్పనేక్కర్లేదు, రోజుకో కథనం, రోజుకో కొత్త కథనం, Amaravati మీద ఏదో రూపేణ విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు. ఇకపోతే ఈ రోజున మరి మనం చూసాం, ఏదైతే కొమ్మినేని అరెస్ట్ అని మనం చెప్పుకుంటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారికి ఊహించని షాక్ అని చెప్పుకుంటా ఉన్నాం. అది కూడా దానికి కూడా కారణం ఏమిటి, కొమ్మినేని అరెస్టుకి కారణం ఏమిటి, దారి తీసినటువంటి అంశం ఏమిటి అంటే మళ్ళీ ఇదే Amaravati, ఇదే Amaravati పైన నిన్న Kommineni Srinivas అదే సాక్షి టీవీలో కూర్చుని ఒక డిబేట్ నిర్వహిస్తే ఆ డిబేట్లో మరి ఈయన ఒక సీనియర్ జర్నలిస్ట్ కదా, ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి కదా, ప్రజల సెంటిమెంట్ అని తెలుసు కదా, తెలిసి ఎలా వ్యవహరించాలి? ఎవరైనా కూడా తన డిబేట్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే వాళ్ళని వారించాలి, కట్టడి చేయాలి. అది జర్నలిజం. జర్నలిజం విలువలంటే అవి. కానీ జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాది Kommineni Srinivas. అందుకని అక్కడ కూర్చుని ఎలాంటి వెకిలి చేష్టలు చేశాడో మనం చూసాం. ఆ వీడియోని మళ్ళొక్కసారి చూద్దాం. దానిపైన ఏం చర్చ జరుగుతోంది అని కూడా క్లుప్తంగా 2-3 నిమిషాల్లోనే ముగించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను.
Amaravati దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని Amaravati అక్కడ పైన ఉంటుంది. ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ Amaravati ని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటే బాగోదేమో, మరి అట్లా అంటే బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే Amaravati చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ దేంట్లో హిందూలోనూ వచ్చింది, కరెక్టే.
వీరి సేవల కోసం.
కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది.
ఎక్కడో చూశాడట, ఆ వార్త విన్నాడట. ఆంధ్రప్రదేశ్ సెక్స్ వర్కర్ల ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానంలో ఉంటే సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు. విన్నాడంట. విన్నే గంగలోనో దూకి చావాల్సింది కదా, మరి ఇంకెందుకు? అరే మన రాష్ట్రం పరువు మనం తీసుకుంటామా? ఈ రోజున మేరా భారత్ మహాన్ అని చెప్పి మన జన్మభూమి, మన భారతదేశం గురించి మనం ఎలా చెప్పుకుంటామో అలాగే మన సొంత ఊరన్నా మన సొంత రాష్ట్రం అన్నా కూడా మనకు ఆ ప్రేమ ఉండాలి. ఆ ప్రేమని మనం చూపించుకోవాలి. ఎవరైనా కూడా మన రాష్ట్రాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే, అరే ఎవరైనా మనల్ని తక్కువ చేస్తుంటే మనం పడతామా? అలాగే మన జన్మభూమి, మనం పుట్టిన గడ్డ, మన రాష్ట్రాన్ని తక్కువ చేసి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే మనం చూడాలా? కనీసం ఆ ఇది లేకపోయినా అరే ఒక జర్నలిస్ట్గా ఉన్నాము, ఎలాంటి మాటలు మనం ప్రోత్సహించాలి? ఈ డిబేట్ అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళేది. మనం సమాజంలో ఇలా మనం బ్రతుకుతున్నప్పుడు సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేలా ఉండాలి తప్పితే తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేయకూడదు అనేటువంటి కనీస సంస్కారం ఉండాలి కదా. అలాగని చెప్పి ఏదైతే గనక ఈ జాబితాలు ఉన్నాయో వాటి గురించి ప్రస్తావన నేను తేవట్లేదు. ఎందుకంటే ఏదైతే గనక ఏదో సంస్థ ఇటీవల సెక్స్ వర్కర్లు అనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు అనేటువంటి ఒక జాబితాను విడుదల చేస్తే అందులో టాప్ 5లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక అయి ఉండొచ్చు కాక. కానీ ఆంధ్రప్రదేశ్ అన్నప్పుడు Amaravati చుట్టుపక్కల మాత్రమే ఉన్నారు అని చెప్పి ఈ వ్యక్తి మాట్లాడడం అంటే అక్కడ Amaravati ప్రాంతంలో ఉండేటువంటి మహిళల్ని కించపరిచే విధంగా, ఏం మీ ఇళ్లల్లో మహిళలు లేరా? ఈ రోజున Kommineni Srinivas ఆయన అట్లాంటి మాట మాట్లాడుతూ ఉంటే వారించాలి, కట్టడి చేయాల్సింది పోయి నవ్వుతున్నాడు. నవ్వుతూ మళ్ళీ మిమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారేమో ఆ తెలుగుదేశం వాళ్ళు, లేదంటే ఆ పచ్చ మీడియా వాళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నాడు. నిజంగా జర్నలిస్టుగా ఉండేటువంటి హక్కు ఈయనకుందా? అర్హత ఈయనకుందా? ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి Kommineni Srinivas పైన ఈ రోజున సోషల్ మీడియాలో కూడా ట్రోల్ చేస్తున్నారు. ఏం బ్రతుకు నీది అని చెప్పి అడుగుతా ఉన్నారు. నీది ఒక బ్రతికేనా? నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, నీ ఇంట్లో ఆడవాళ్ళని కూడా ఇలా అంటే నువ్వు ఇలాగే నవ్వుతూ ఉంటావా?
ఇక్కడ మాట్లాడే వ్యక్తి కంటే అతను మనిషి కాదు, మానవ మృగం. ఆయనకి సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమీ లేదు. వావి వరసలు అసలు ఉండే ఉండవు. ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళని కూడా ఆయన అలాగే చూస్తాడేమో అని చెప్పేసి అని సోషల్ మీడియాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ రోజున మండిపడతా ఉన్నారు. ఈ కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి పేటీఎం కూలి, జగన్మోహన్ రెడ్డి పడేసినటువంటి 5 రూపాయల బిస్కెట్ల కోసం ఈ రకంగా నీచంగా మాట్లాడేటువంటి కుసంస్కారి. ఈయనంటే జర్నలిస్టు అని చెప్పుకుంటాడు, మరి ఎక్కడ జర్నలిజం చేశాడో ఏం జర్నలిస్టో తెలియదు. అలాంటి కానీ సీనియర్ జర్నలిస్ట్గా ఒక ఈనాడు లాంటి సంస్థ నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తి Kommineni Srinivas. విలువలతో కూడినటువంటి పత్రిక అది, ఛానల్ అది ఈనాడు. అలాంటి ఛానల్లో ఓనమాలు దిద్దుకున్నటువంటి ఈ Kommineni Srinivas ఈ రోజున బయటకు వచ్చి ఈ బ్లూ మీడియాలో చేరి, ఇంకా బయట ఆయనకు బ్రతుకు లేదు, ఇంకే ఛానల్కి పోయినా ఆయనకు ఉద్యోగం ఇవ్వరు. కానీ ఈ రోజున అక్కడ కూర్చుని సాక్షి ఛానల్లో ఇలాంటి విషం చిమ్ముతా ఉన్నాడు. కనీసం మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూస్తారు, ఇలాంటి మాటలు మనం ప్రోత్సహించకూడదు, ఇలాంటివి మనం కట్టడి చేయాలి అనేటువంటి జ్ఞానం లేదు, బుద్ధి లేదు. ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే ప్రోత్సహిస్తూ ఉన్నాడు పక్కన. ఇదే Kommineni Srinivas కరెక్ట్గా ఇవాళకి 10 రోజుల క్రితం మే 29వ తారీఖు 2025 సంవత్సరం నాడు, మరి ఈ రోజున ఇక్కడ Amaravati అంటే వేశ్యల రాజధాని అని చెప్పి కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి మాట్లాడితే నవ్వుతూ ఈ రకంగా అవును నేను చదివా వార్త అని చెప్పినటువంటి ఈ సిగ్గుమాలిన సిగ్గు లేని Kommineni Srinivas అయ్యుండొచ్చు, వయసులో పెద్ద ఆయన అయ్యుండొచ్చు, నాకంటే సీనియర్ అయ్యుండొచ్చు, జర్నలిజంలో కూడా గౌరవించాలి అంటే ఆ గౌరవాన్ని తీసుకునేటువంటి అర్హత ఉండాలి. కానీ ఈ రకంగా వ్యవహరించేటువంటి కొమ్మినేని శ్రీనివాస్కి గౌరవం ఇస్తే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్లు అవుతుంది. అందుకే ఈరోజు నేను అంత హార్ష్గా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి, అంత పరుష పదజాలాన్ని వాడాల్సినటువంటి పరిస్థితులు ఆయనకు ఆయనే కొని తెచ్చుకున్నాడు. ఇదే Kommineni Srinivas 10 రోజుల క్రితం ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియో ఉంది ఆయన డిబేట్లో, అది కూడా ఒక్కసారి చూద్దాం.
రాజుగారు భీమవరం నుంచి. రాజుగారు నమస్కారం, మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, మాట్లాడండి.
సార్, ఆడదాని వల్ల రాజు రాజ్యాన్ని కోల్పోయారనేది నా పాత చరిత్ర సార్. ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతి గారు సెనైడ్ ఇచ్చేసి ఏమో చేశారనేది ఈమె మీద ఆరోపణ. మొగుడిని వదిలేసి ఏమో వచ్చినావో ఏమో తీసుకొచ్చి టీవీ డిబేట్లో కూర్చోబెట్టి
పిచ్చివాడు వామాకండి, పిచ్చివాడు వామాక. రాజు, నువ్వు ఎందుకు వచ్చావో అర్థమైంది. నువ్వు పిచ్చివాడు వాగితే నీకే నష్టం. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీకేమి అక్కలు చెల్లెళ్ళు లేరా? ఎవరు విడాకులు తీసుకోవట్లేదా? ఏం మాట్లాడతావు నువ్వు? మీరంతా మత్తు ఇచ్చే ఒక పెద్ద నాయకుడు ఎన్ని పెళ్లి చేసుకున్నాడో మీకు తెలీదా? ఏం మాట్లాడతావు? అటు అనవసరమైన విషయాల్లోకి వెళ్ళి మీరు మహిళలను అవమానపరిస్తే ఒప్పుకునేది లేదు. మహిళలు అవమానపరిచే వాళ్ళేమో మీకు గొప్ప నాయకులా, వీళ్ళేమో ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం, నువ్వెవడు చెప్పడానికి? రేపు నీ ఇంట్లో ఇట్లాంటి జరగవని ఏమైనా గ్యారంటీ ఇస్తావా? బుద్ధుండాలి అట్లాంటి మాట్లాడటానికి. అర్థవంతంగా మాట్లాడండి, తప్పులేదు. కానీ పిచ్చివాడు అయితే నేనైతే ఈ ఆవిడ విషయంలోనే కాదు, ఎవరి విషయంలో సరే నేను పొరపాటును కూడా ఒప్పుకోను.
చాలా తీవ్రమైన ఖండిస్తున్నాను.
వింటున్నారుగా,
నువ్వు చాలా నీచంగా మాట్లాడావు. ఇంకంతకంటే తిట్టడానికి నా సభ్యత సంస్కారం అడ్డం పడుతున్నాయి కాబట్టి నువ్వు మాట్లాడుకో. ఇక మరి 10 మందితో డ్యాన్సులు చేసిన వాళ్ళు గొప్ప వాళ్ళ కింద లెక్క నీ లెక్క.
వింటున్నారు కదా, మహిళల్ని కించపరిస్తే లక్ష్మీ పార్వతినే కాదు ఎవరిని అవమానించినా కూడా తాను ఒప్పుకోడట. ఇంకా తిట్టడానికి సభ్యతా సంస్కారం అడ్డొస్తున్నాయి అని చెప్పి చెప్పాడు ఇదే Kommineni Srinivas 10 రోజులు. మరి 10 రోజులు గడిచే లోపే సభ్యతా సంస్కారాలు చచ్చిపోయినాయా నీలో Kommineni Srinivas? 10 రోజుల క్రితమే నువ్వు మాట్లాడావు కదా, లక్ష్మీ పార్వతి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ, మీ పార్టీ వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆమెను గురించి ఎవరైనా ఫోన్ కాల్లోకి వచ్చి మాట్లాడితే వెంటనే ఫోన్ కాల్ కట్ చేసేసావే. సభ్యతా సంస్కారం గుర్తొచ్చినాయి అంటున్నావు కదా, నీకు అడ్డొచ్చినాయి అంటున్నావు కదా. మరి 10 రోజులు తిరిగేటప్పటికే ఆ సభ్యతా సంస్కారాలు నీలో చచ్చిపోయినాయా? ఈ రోజున సభ్యతా సంస్కారం లేనటువంటి సంస్కారహీనుడిగా తయారయ్యావా నువ్వు? ఇదే అడుగుతా ఉన్నారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి ఈ రోజున నీ డిబేట్లోనే కదా, ఇదే కేఎస్ఆర్ లైవ్ షో అనేటువంటి డిబేట్లోనే కదా ఆ కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి కూర్చుని Amaravati కాదు అది, Amaravati అంటే దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని మాట్లాడాడు. మరి వెంటనే నువ్వు అతన్ని కూడా కట్ చేయాలి కదా, అతన్ని వారించాలి కదా, వెంటనే సాక్షి టీవీలో కూడా అది పెట్టబాకండి అని చెప్పి చెప్పాలి కదా. ఇవాళకి సాక్షి టీవీలో ఆ వీడియో అలాగే ఉందిగా. మరి ఈ రోజు నీ సభ్యతా సంస్కారాలు అడ్డు రాలేదా? చచ్చిపోయినాయా నీలో? అంటే కేవలం కేవలం రాజకీయ లబ్ధి. ఇందాక చెప్పాను కదా, జర్నలిస్ట్గా లేడు ఇప్పుడు ఈయన, జర్నలిజం ముసుకేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాది. ఇదే ఈ రోజున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తా ఉన్నారు. 10 రోజుల క్రితం ఓ మాట మాట్లాడావు, ఈ రోజున నరం లేని నాలికలాగా ఎటు పడితే అటు తిరిగే పొద్దుతిరుగుడు పువ్వులాగా ఈ రకంగా మారిపోయినటువంటి కొమ్మినేని శ్రీనివాసు నీ మాటలకి విలువే లేదు. ఈ రోజున ఈ రకంగా వ్యవహరించినందుకే ఏదైతే గనక దేవతల రాజధాని కాదు అది వేశ్యల రాజధాని అంటూ మాట్లాడినటువంటి అంశం పైన Amaravati రైతులు కూడా వాళ్ళు గలమెత్తారు. వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహావేశానికి గురయ్యారు. ఈ రోజున మండిపడతా ఉన్నారు కొమ్మినేని శ్రీనివాస్ పైన, అలాగే కృష్ణం రాజు పైన, అలాగే భారతీ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి పైన కూడా. ఈ లైవ్ షో నిర్వహించినటువంటి సాక్షి టీవీ పైన చర్యలు తీసుకోవాలని, కొమ్మినేని శ్రీనివాస్ని కృష్ణంరాజుని 24 గంటల్లో అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున Amaravati ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? మీళ్లల్లో ఆడవాళ్ళకి రేపొద్దున ఎవరైనా అంటే నీకు బాధ అనిపించదా అని చెప్పి భీమవరం నుంచి ఫోన్ చేసినటువంటి రాజుని అడిగినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ ఏం మాట్లాడాడు ఇదే షోలో? సభ్యతా సంస్కారం అని మాట్లాడినటువంటి వ్యక్తి మీకు మత్తెక్కిచ్చే నాయకుడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడో తెలియదు అంటే ఇదా నీ జర్నలిజం, ఇదా నీ జర్నలిజం, ఇదా నీ జర్నలిజం విలువలు? ఒక నాయకుడి గురించి నువ్వు మాట్లాడొచ్చునా? మరి లైవ్ డిబేట్ లో కూర్చుని ఏకపక్షంగా ఇలా మాట్లాడతారా? ఇదా జర్నలిజం, న్యూట్రల్ జర్నలిజం అంటారా దీన్ని? అందుకే ఇలాంటి సిగ్గు శరం లేనటువంటి వ్యక్తులు కాబట్టి ఇలాంటి వాళ్ళు, వీళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. నువ్వు మాట్లాడినటువంటి మాటలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే కనుక మాట్లాడించినటువంటి మాటలు ఉన్నాయో Amaravati ప్రాంత మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అవమానించే రీతిలో ఉన్నాయని చెప్పి వాళ్ళు మండిపడుతూ కొమ్మినేని శ్రీనివాస్ని అలాగే కృష్ణంరాజుని ఇద్దరినీ కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి ఆడవాళ్ళు చెప్పులతో కొట్టాలి అని చెప్పి డిమాండ్ చేశారు. రేపొద్దు నుంచి సాక్షి టీవీని కూడా ఎక్కడ తిరగని Amaravati ప్రాంతంలో సాక్షి టీవీ ప్రతినిధులు ఎవరిని కూడా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. బహిరంగ క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి బయటకు వచ్చి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. మా మనోభావాలు దెబ్బతీశారు, మా వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు, మీ ఛానల్ ద్వారా మీ డిబేట్ల రూపంలో Amaravati ప్రాంత మహిళల్ని కించపరిచారు, అవమానించారు అని చెప్పి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఈ రోజున ఫిర్యాదు కూడా చేశారు. దానిపైన ఒక కేసు కూడా నమోదైనట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే కొమ్మినేని శ్రీనివాస్కి, కృష్ణంరాజుకి కూడా నోటీసులు ఇవ్వబోతున్నట్లుగా, వాళ్ళని అరెస్టు చేసే దిశగా కూడా చర్యలు ఉండబోతా ఉన్నాయి అనేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే సాక్షి టీవీ యాజమాన్యానికి కూడా ఈ రోజున నోటీసులు ఇచ్చే దిశగా ప్రభుత్వం చర్యలకు పూనుకోబోతున్నట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందబోతా ఉంది. అది భారతీరెడ్డి గారికి కూడా ఒక ఊహించని షాక్గా పరిణమించేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.